నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, సుభాష్ గారు, అసలు యాక్చువల్గా ఈ మధ్య కాలంలో బాగా మనం భారత్కి సంబంధించి ట్రెండింగ్ టాపిక్స్ చాలా నడుస్తున్నాయి. అందులో చైనాతోని రష్యాతోని భారత్ ఇప్పుడు స్నేహపూర్వకంగా మెలుగుతుంది. దీని వలన మన భారత్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఓకే, చాలా మంచి క్వశ్చన్. ఈ టైమ్స్లో ఇప్పుడు ఆ, ఇండియా రష్యా ఇప్పటి నుంచే కాదు, maybe for decades friendly relations maintain చేస్తాం, maybe since nineteen fifty or sixty నుంచి.
um.
ఈ మధ్య గత టెన్ ఇయర్స్గా ఇంకొంచెం సీరియస్గా ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉంది రష్యాకి మనకి కూడా. ఆ, గత త్రీ ఫోర్ ఇయర్స్గా మనం రష్యా నుంచి ఆయిల్ కొనడం జరుగుతోంది.
అవును.
అంటే రష్యా యుక్రెయిన్ మీద అటాక్ చేసినప్పుడు గ్లోబల్ డెవలప్మెంట్స్ ఎలా వచ్చిందంటే, రష్యన్ ఆయిల్ ఇండియాకి లో ప్రైస్లో వాళ్ళు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. ఆ లో ప్రైస్ ఆయిల్ తీసుకుని ఇండియా, మన ఆయిల్ బిల్, ఇండియాకి చాలా హై ఆయిల్ బిల్ ఉంది. Almost eighty six percent of Indian imports are oil, crude oil.
అవును.
So అది కొంచెం తక్కువలో రావడంతో ఇండియా డెఫినెట్గా బెనిఫిట్ అయింది మన ఎకానమీకి. మనం ఆయిల్ తెచ్చి దాన్ని రిఫైన్ చేసి మిగతా దేశాలు కూడా మనం అమ్మడం జరిగింది.
అవును.
ఎందుకంటే ఆ దేశాలు రష్యన్స్ కొనలేకపోతున్నాయి. యూఎస్ ప్రెషర్ వల్ల, ఆ శాంక్షన్స్ వల్ల ఆ దేశాలు కొనట్లేదు. ఇండియా ఆయిల్ తెచ్చి ఇండియాకి రిఫైన్ చేసి రీఎక్స్పోర్ట్ చేసి ఇండియా వాజ్ మేకింగ్ మనీ.
ఉమ్.
అంటే అది ట్రేడ్గా అఫీషియల్గా లీగలైజ్డ్ ప్రాసెస్ అది. ఇది జరుగుతున్న బ్యాక్గ్రౌండ్లో యూఎస్కి ఆబ్వియస్గా టారిఫ్ ఇష్యూస్ స్టార్ట్ అయింది ఇండియాకి యూఎస్కి మధ్యన. దాంతో fifty percent tariff no impose చేయడం జరిగింది.
అవును.
ఇండియాకి సడన్గా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అంటే ఇండియన్ ఎక్స్పోర్ట్స్ అమెరికాకి దాదాపు eighty to ninety billion dollars, దాంట్లో సగానికి సగం తక్కువైపోతాయి.
ఉమ్.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ మనం కాంపిటేటివ్గా ఉండం యూఎస్ మార్కెట్లో.
అవును.
ఆ ఫార్టీ ఫిఫ్టీ బిలియన్ డాలర్ ఎక్కడి నుంచి మనం దాన్ని సర్దాలి ఇప్పుడు ఎక్స్పోర్ట్స్లో మనం? సో ఇండియా చాలా ఎఫర్ట్స్ పెడుతుంది.